Swetha Silvers వెండి పట్టీల షోరూం. పేరుకు తగ్గట్టుగానే ఇక్కడ వెండి పట్టీలు మనకు బోలెడన్ని మోడల్స్ అండి. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు, ముఖ్యంగా బ్రైడల్స్కి అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడైతే శ్రావణ మాసం ఆఫర్లో మనం టీవీ, వాషింగ్ మెషిన్, ఫ్రిడ్జ్ ఇలా మనం లక్కీ డ్రాలో పాల్గొని గెలుచుకోవచ్చు. అలాగే పూజకు మనకు ప్రత్యేకంగా కలశం చెంబు, పూజ సామాగ్రి, వీటితో పాటు మనకు ఆర్నమెంట్స్ కూడా. హలో అండి, hi, welcome back to our channel. Friends, ఇవాల్టి వీడియోలో నేను మీకు Swetha Silvers వెండి పట్టీల షోరూం మన తిరుపతిలో వివి మహల్ రోడ్లో ఉందన్నమాట. ఆల్రెడీ ఇంతకు ముందు ఇదే లైన్లో కొంచెం ముందర అభిరుచి స్వీట్స్ ఆపోజిట్లో ఉంది. ఇప్పుడైతే మనకు ఎగ్జాక్ట్గా కేఎఫ్సి ఆపోజిట్ అనమాట. అంటే కొంచెం డౌన్లో వచ్చింది. ఎగ్జాక్ట్లీ మనకు కేఎఫ్సి ఆపోజిట్ వస్తుందన్నమాట. మనకు ఇదే లైన్లో మయూర స్వీట్స్ పక్కనే ఉంటుంది. అలాగే జాకీ, కాంచీపురం పెరుమాళ్, సో ఇవన్నీ ఒకే లైన్ వస్తాయన్నమాట. సో ఎగ్జాక్ట్లీ అయితే కేఎఫ్సి ఆపోజిట్ వస్తుంది. సో ఇప్పుడైతే నేను మీకు Swetha Silvers లో మనకు ఏమేమి అవైలబుల్ ఉంటాయనేది ఓ లుక్ వేసేయండి. సో ముందుగా అయితే మనం ఇక్కడ లోపలికి వెళ్ళగానే చాలా వెరైటీస్ అనేవి మనకు కనిపిస్తాయి. సో Swetha Silvers వెండి పట్టీల షోరూమ్. సో పేరులోనే ఉంది వెండి పట్టీలకు ప్రత్యేక షోరూమ్ అన్నట్లు. మనకు మామూలుగా షాప్ అంటే మనకు సిల్వర్ షాప్ అంటే పళ్ళాలు, దేవుడివి దీపాలు ఇలాంటివి మాత్రమే కాకుండా ఇక్కడ మనకు స్పెషల్గా ఫోటో ఫ్రేమ్స్, దేవుడివి మనకు ఫోటో ఫ్రేమ్స్ గిఫ్ట్ పర్పస్ కానీ మనకు రిటర్న్ గిఫ్ట్లకు కానీ, సో వాటితో పాటు మనకు వెండి పట్టీలు, వెండి పట్టీల్లో కూడా మనకు లైట్ వెయిట్ నుంచి హెవీ వరకు మనకి ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. బ్లాక్ బీడ్స్వి మనకి ఇప్పుడు ట్రెండ్ ఉంది కదా, సో బ్లాక్ బీడ్స్తో పాటు మనకు యాంటిక్ ఫినిషింగ్ ఇలా మనకు ఎన్నో అన్నమాట. మనం ఇక్కడ ఇంత స్టాక్ అనేది మనము ఇంత హెవీ డిజైన్స్, ఇంత ఎక్కువ మనం డిజైన్స్ అనేది మనం మోస్ట్లీ మనం ఇక్కడే చూడొచ్చు. మనం బయట షోరూమ్స్లో ఎక్కడ వెళ్ళినా కూడా ఇంత స్టాక్ అయితే నేను ఇంతవరకు చూడలేదు. So lot of designs, lot of varieties అనమాట. చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడైతే మనకు. ఒక్కసారి మనం ఒక వస్తువు తీసుకోవాలి, ముఖ్యంగా పట్టీ లాంటివి మనం తీసుకోవాలని వెళ్ళామంటే తీసుకోకుండా అయితే బయట రాము. అన్నీ మంచి మోడల్స్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకేంటంటే ఫోటో ఫ్రేమ్స్తో పాటు మనకి ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఏవేవి అవైలబుల్ ఉంటాయి అనేది నేను ఒక్కొక్కటిగా లాంగ్ వీడియో అయినా కూడా నేను కొంచెం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను.
సో ముందుగా అయితే మనం అలా ఒక లుక్ వేసాం కదా. సో ఇప్పుడు నేను మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకు లాట్ ఆఫ్ వెరైటీస్, అలాగే స్టాక్ అనేది మనకి ఇక్కడ ఎక్కువ చూడొచ్చండి. మామూలుగా మనము కొద్దిగానే మనకు ఉన్న దానిలోనే కొద్దిగా మనకు డిఫరెంట్ సైజెస్ అనేవి ఒక నాలుగైదు వెరైటీస్ మాత్రమే చూపిస్తారు బయట. సో ఫస్ట్ అయితే మనం పట్టీలు చూసేద్దాము. పట్టీల్లో వచ్చేసి ఇవి మనకు silver pure ninety two point ఫైవ్లో వస్తుంది, స్టోన్లో వస్తుందండి. ఇవైతే మనకు యాంటిక్ ఫినిషింగ్ అనమాట. మామూలుగా మనకు ఆన్లైన్లో దొరికే వెరైటీలు అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. లాట్ ఆఫ్ వెరైటీస్ అండి. దీనిలో అయితే చాలా మోడల్స్ ఉంటాయి మనకు. లైట్ వెయిట్ నుంచి కొంచెం హెవీగా, కొంతమంది చాలా సన్నగా డిజైన్ కావాలంటారు. సో అలాంటి వాళ్లకు కూడా మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇది మనకు ninety two point five pure సిల్వర్లో ఉంటుంది కనుక మనకి ఇది పీస్ కాస్ట్ కిందే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు పట్టీలో హెవీ అనమాట. సో బ్రైడల్ కోసం ప్రత్యేకంగా మనకి ఇవన్నీ కూడా హెవీగా వచ్చిన డిజైన్స్ అండి. ఈ పట్టీలు మనకేంటంటే వెయిట్ ఇంటూ రేట్, మనకు దానిపైన ఎంత వెయిట్ అయితే ఉంటుందో దానికి మనకు రేట్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుందండి. అది మనకు తెలిసిందే కదా. So only weight into rate మాత్రమే ఉంటుంది, తరుగు కూలి ఇవేవి ఉండదు. ప్రత్యేకంగా చెప్పాలి అంటే మనకిప్పుడు ప్ర శ్రావణ మాసం బెస్ట్ ఆఫర్గా మనకు తరుగు కూలీ లేకుండా మనకు వచ్చిన బిల్లో త్రీ పర్సెంట్ జిఎస్టీ కూడా వాళ్లే పే చేసుకుంటారనమాట. అది కాకుండా లక్కీ డ్రాలో మనమైతే పాల్గొంటే మనము టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇలా మనం ప్రైజెస్ కూడా గెలుచుకోవచ్చు. సో ఇది వచ్చి మనకు బ్రైడల్స్కి కూడా మనకు లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు చాలా వెరైటీస్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. చాలా బాగున్నాయండి బ్రైడల్స్కి అయితే, కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. అన్ని మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవైతే మనకు వెయిట్ ఇంటూ రేట్ వస్తాయన్నమాట. మనకు తరుగు కూలి ఇవేవి ఉండవు. చెప్పాను కదా, శ్రావణ మాసం ఆఫర్ని అయితే ఎవ్వరూ మిస్ అవ్వకండి. ముఖ్యంగా ఇప్పుడు జరిగే లక్కీ డ్రాలో మనం కూడా పార్టిసిపేట్ చేద్దాం. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ మెట్టలు చూద్దాము. మెట్టల్లో కూడా మనము చాలా వెరైటీస్ మనం ఇక్కడ చూడొచ్చండి. ఇవి కూడా మనకు వెయిట్ ఇంటూ రేట్లో వస్తాయన్నమాట. మెట్టల్లో కూడా మామూలుగా మనకు చాలా వెరైటీస్ ఉంటాయి. స్ప్రింగ్ మెట్టలు, స్టోన్ మెట్టలు, చాలా సింపుల్గా ఉండాలని కొంతమంది, మనకు ఓల్డ్ మోడలు ట్రెడిషనల్గా మనకు ఓన్లీ ఫోర్ పీసెస్తో వచ్చే మెట్టలు ఉంటాయి కదా. సో అవి కూడా మనకి ఇక్కడ లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు, అంటే లైట్ వెయిట్ అంటే మనకు ఎయిట్ గ్రామ్స్ నుంచి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు కూడా మనకు హెవీగా దొరుకుతాయి అన్నమాట. సో మెట్టలు కూడా మనకు సింపుల్గా ఉండే దగ్గర నుంచి స్టోన్స్, యాంటిక్ కలెక్షన్స్ కూడా మనకి ఇక్కడ ఉంటాయి యాంటిక్ ఫినిషింగ్తో. సో చాలా బాగుంటాయి, మనం చూడాలి కానీ చాలా వెరైటీస్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట.
కొన్ని అయితే నేను మీకు ప్రైజెస్తోనే చూపిస్తున్నాను. మీరు పాస్ చేసి చూసారంటే మీకు కొన్ని ప్రైజెస్ కూడా కనిపిస్తాయి. నేను మీకు ప్రైజెస్ కనిపించాలని నేను మీకు ట్యాగ్స్ కూడా చూపిస్తున్నాను. బట్ ప్రతిదీ నేను ఇక్కడ మీకు చాలామంది వీడియోస్లో ఏంటంటే ప్రైజెస్ చెప్పచ్చు కదా, ప్రైజెస్ చెప్పచ్చు కదా అంటారు. సో ప్రైజెస్ ప్రతి ఒక్కటి నేను మెన్షన్ చేయాలంటే వీడియో చాలా లెంత్ అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ అండి. ఇక్కడ మనకు ఎస్పెషల్లీ ఫోటో ఫ్రేమ్స్ అనేవి త్రిబుల్ నైన్ సీల్తో వస్తుందన్నమాట. ఇది మనకు ప్యూర్ సిల్వర్ ఉంటుంది. ప్రతిదీ ఇక్కడ లైట్ వెయిట్ నుంచి ఒక సిల్వర్ ఫాయిల్ లాగా వస్తుందన్నమాట మనకి. ఇది ఇది మనకు గిఫ్ట్ పర్పస్ లాగా యూజ్ అవుతుంది. మనకి ఏదైనా బర్త్డే పార్టీస్ కానీ, మ్యారేజెస్ కానీ, లేదా మనం ఏదైనా రిటర్న్ గిఫ్ట్గా కానీ, ఏ దేనికైనా మనము ఏ అకేషన్కైనా మనం యూజ్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకు హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. అందరి దేవుళ్ళవి మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అన్ని సైజెస్లో కూడా మనం ఇక్కడ ఆర్డర్ ఇచ్చి కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఎస్పెషల్లీ చిన్న విగ్రహం దగ్గర నుంచి మనకు పెద్ద ఫోటో ఫ్రేమ్ వరకు, సో మనకు నచ్చిన దేవుళ్ళని మనం ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అనమాట. మన అకేషన్ని బట్టి మనం ఎలా డిజైన్ చేస్తే, మనం ఎలా డిజైన్ చెప్పామంటే వాళ్ళు మనకు అలా డిజైన్ చేయిస్తారనమాట. సో స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకు ఫోటో ఫ్రేమ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటుంది. ఫోటో ఫ్రేమ్స్తో పాటు మనకి ఇక్కడ షోకేస్ ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. ఇవి కూడా మనకు గిఫ్ట్ పర్పస్ కింద మనం యూజ్ చేసుకోవచ్చు. వీటిలో కూడా మనకు స్టోన్ ఐటమ్స్ కూడా ఉంటాయి. చాలా లో ప్రైస్ నుంచి మనకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. బెస్ట్ ఫినిషింగ్ ఉంటుందండి, బెస్ట్ క్వాలిటీ, హై ఫినిషింగ్ అనమాట. చాలా బాగుంటుంది. మీరు ప్రతిదీ కూడా క్లియర్గా చూడాలని నేను మళ్ళీ కూడా నేను మీకు జూమ్లో చూపిస్తున్నాను. ఒక్కొక్క పీస్ మీరు చూసినట్లయితే క్వాలిటీ అనేది the best ఉంటుందండి. ఇక్కడ బెస్ట్ ప్రైస్లో మనకి ఇక్కడ లాట్ ఆఫ్ వెరైటీస్ అనేవి దొరుకుతాయి. మీరు ఒక్కసారి విజిట్ చేసి విజిట్ చేసిన వాళ్ళు కూడా కింద కామెంట్స్లో అయితే చెప్పండి. చాలా బాగున్నాయండి ఇవన్నీ. ఇవన్నీ కూడా మనం వెండిలో కూడా తీసుకోవచ్చు, సిల్వర్లో కూడా తీసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ షోకేస్ లాగా కూడా, ముఖ్యంగా మనకు నెక్స్ట్ బొమ్మల కొలువు అలాంటివి వస్తాయి కదా, సో ఆ కలెక్షన్ కోసం కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ ఫస్ట్ ఇన్ని చూడగానే ఫస్ట్ నాకు మైండ్లో అయితే బొమ్మల కొలువే గుర్తొచ్చింది. సో చాలా బాగున్నాయండి. మనం వెతుకుతుంటాం కదా బొమ్మల కొలువు కోసం, సో మనకి ఇక్కడైతే చాలా వెరైటీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ సిల్వర్ ఆర్టికల్స్ చూద్దాము. మనకి ఇక్కడ ఆర్టికల్స్ అనేసరికి మనకు కుంకుమభరణి, దేవుడి విగ్రహాలు, చిన్న దీపాలు, అలాగే దాంతోనే మనకు పువ్వులాగా వస్తుంది. మనం చాలా వెరైటీస్ అండి విగ్రహాలు. మనము చిన్న వెంకటేశ్వర స్వామి నుంచి ప్రతి విగ్రహము ప్రతి దేవుడిది మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. దేవుడి ఉయ్యాల, ఇప్పుడు మనకు శ్రావణ మాసం స్పెషల్ అమ్మవారి రూపులు, అలాగే అమ్మవారి విగ్రహాలు, అమ్మవారికి పీఠము, అలాగే మనకు పీఠాల్లో కూడా మనకు రకరకాల సైజెస్లో కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుందన్నమాట. తులసి కోట, చాలామంది తులసి కోట తీసుకుంటారు కదా, దానిలో కూడా మనకు లైట్ వెయిట్ నుంచి హెవీ వరకు ఉన్నాయి. మనకి ఇది వచ్చి శంకుచక్ర నామాలు, అగరబత్తి స్టాండ్లా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ నాగపడిగా, ఇది కూడా మనకు కలుషం అనేది అగరబత్తి స్టాండ్లా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం పూజకు యూజ్ చేసే పువ్వులండి ఇవి. పూలల్లో కూడా మనకు స్టోన్ వర్క్ లాగా మనకు అష్టోత్తరానికి యూజ్ చేసే నూట ఎనిమిది పూలు మనకు ప్లెయిన్ సిల్వర్ కానీ, గోల్డ్ కోటెడ్లో కానీ, ఎనామిల్ పూలు కానీ, ఎనామిల్లోనే మనకు తామర పూలు, ఇలా చాలా వెరైటీస్ చాలా సైజెస్లో కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. వాటితో పాటు పూజ సామాగ్రి అనమాట. పూజకు మనకు కావాల్సిన కలశం చెంబు, పూజ సెట్ అనమాట. మనకు పూజ సెట్ లాగా కూడా మనం తీసుకోవచ్చు. అలాగే కుంకుమభరణి, గంధం గిన్నె, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్టికల్స్ అండి. ఆర్టికల్స్లో వచ్చి మనకి ఇది చాలా స్పెషల్ ఐటెం లాగా నాకు అనిపించింది. ఇది వచ్చి మనకు రింగ్లా యూస్ చేసుకోవచ్చు, అలాగే బ్యాంగిల్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చి అడ్జస్టబుల్ కడా అంటారు దీన్ని. ఇది మనకు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వాళ్ళ వరకు అందరికీ యూజ్ అవుతుందన్నమాట. ఇది ఒకటి తీసుకున్నామంటే మనకు అన్ని సైజెస్లో కూడా సరిపోతుందన్నమాట, అందరూ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి రింగ్స్, కడాసు, బ్యాంగిల్స్. బ్యాంగిల్స్లో కూడా మనకు స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. ఏ సైజ్ వాళ్ళకైనా మనకివి అందరికీ మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. వాటితో పాటు బ్రాస్లెట్స్, వాచెస్, వాచెస్ కూడా మనకు పీస్ రేటే అండి. మనకు వాచెస్లో ఏంటంటే ప్యూర్ నైంటీ ఫైవ్, ఇక్కడ ఏది మనం తీసుకున్నా ప్యూర్ నైంటీ టూ పాయింట్ ఫైవ్లో వస్తుంది. ఇవి కూడా మనకు కలర్స్లో వస్తుందన్నమాట. కలర్ స్టోన్స్ విత్ యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. చాలా బాగుంటాయి, చాలా వెరైటీస్ అనమాట. నెక్స్ట్ వచ్చి నేను మీకు ఇక్కడ రింగ్స్ చూపిస్తున్నాను. సో రింగ్స్లో కూడా మనకు రోడియం పాలిష్ ఉంది, అలాగే మనకు నార్మల్ యాంటిక్ ఫినిషింగ్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మీరైతే పెండెంట్స్ చూస్తున్నాము. పెండెంట్స్ కూడా మనకి ఇలా సపరేట్గా కూడా తీసుకోవచ్చు. చాలా పెండెంట్స్ అయితే మనకి ఇక్కడ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు చాలా పెండెంట్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. వీటిపైనే ట్యాగ్స్తో మనకు ప్రైస్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు పీస్ కాస్ట్ అనమాట. మనకు పెండెంట్తో పాటు మనం చైన్ కూడా తీసుకోవచ్చు. చైన్ విత్ పెండెంట్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. లేదు మనం పెండెంట్ మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు. చాలా సన్నవి మనకు స్కూల్కి, కాలేజెస్ పిల్లలకైతే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ పార్టీ వేర్ కోసం అయితే ఇక్కడ నెక్లెస్ సెట్స్ అండి, స్టోన్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, వితౌట్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. చాలా బా చాలా బాగున్నాయి. పార్టీ వేర్ అయితే సూపర్ అనమాట. నెక్స్ట్ మా కోసం అయితే బ్లాక్ బీడ్స్ అండి. ఉమెన్స్కి అయితే సూపర్ ఉంటాయి. ఆఫీస్ పర్పస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా డీసెంట్ లుక్ ఉంటుందన్నమాట. బ్లాక్ బీడ్స్లో కూడా మనకు సింగిల్ లైన్, డబల్ లైను మనకు పెండెంట్స్ అనేవి మారుతుంటుంది అనమాట. డాలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడైతే నేను మీకు కొన్ని చైను డాలర్స్తో సహా చూపిస్తున్నాను. కొన్ని మనకు పార్టీ వేర్ ఎలా ఉన్నాయి అనేవి కొన్ని పిక్స్ కూడా నేను మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేను ఈ అన్నీ మీకు కవర్ చేయాలి అంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. సో నేను కొన్ని మీకు షార్ట్స్లో కూడా చూపిస్తాను. అలాగే మనకి ఇక్కడ బ్రాస్లెట్స్ అండి. బ్రేస్లెట్స్ అనేవి మనకు లేడీస్కి కాదు జెంట్స్కి కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. జెంట్స్కి కడాస్ కానీ సింగిల్ బ్యాంగిల్ లాగా వేసుకుంటారు కదా కడాసు, సో అవి మనకు ప్యూర్ సిల్వర్లో ఉంటాయి. అలాగే గోల్డ్ కోటింగ్లో, రోడియం పాలిష్లో కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. బ్లాక్ థ్రెడ్తో కూడా ఉంటాయి అన్నమాట. అవే కాకుండా మనకి ఇక్కడ చిన్నపిల్లలకి దిష్టి పూసలు దిష్టి పూసలు కడతారు కదా, సో అవి కూడా మనకు ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకు పెద్దవాళ్ళకు కూడా దిష్టి కోసం యాంక్లెట్స్ ఒకటే కట్టుకుంటారు కదా, సో అవన్నీ కూడా సింగిల్ యాంక్లెట్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. చాలా సన్న థ్రెడ్ అండి, చాలా సన్న థ్రెడ్ నుంచి మనకు హెవీ వరకు మనం ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు పీస్ రేట్ కిందే ఉంటాయి. ట్యాగ్స్ పైనే మనకు ప్రైస్ అంతా కూడా మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. పిల్లలకి మనకి ఇక్కడ మనం కడియాలు తీసుకుంటారు కదా, సో ఆ కడియాలు కాళ్ళకి అలాగే చేతులకి కాళ్ళకి మనకు దిష్టి పూసలు బ్లాక్ బీడ్స్తో వేస్తారు కదా, సో అవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి పీస్ రేట్ వస్తాయన్నమాట. కొన్ని పీస్ రేట్ ఉంటాయి, కొన్ని మనకు వెయిట్ ఇంటూ రేట్ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకు మల్తాళ్ళు అండి. ఇవి అడ్జస్టబుల్ మల్తాళ్ళు. ఇవి స్టార్టింగ్ ట్వంటీ గ్రామ్స్ నుంచి కూడా హెవీ వరకు కూడా ఉంటాయి. పెద్దవాళ్ళకైతే ఇలా రోల్ లాగా వస్తుంది. అప్పటికప్పుడు వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే దాన్ని కూడా వాళ్ళు రెడీ చేసిస్తారనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. Swetha Silvers వెండి పట్టీల ప్రత్యేక షోరూమ్. ముఖ్యంగా శ్రావణ మాసంలో జరుగుతున్న లక్కీ డ్రాలో అయితే ఖచ్చితంగా పాల్గొనండి. ఇక్కడైతే మనకు లాట్ ఆఫ్ వెరైటీస్, మామూలుగా మనం ఇంత స్టాక్ అనేది మనం ఎక్కడా చూడలేము. ప్లస్ మనకు ఆర్డర్స్ తీసుకుంటారు. అలాగే మనం ఆన్లైన్లో కూడా మనం ఆర్డర్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు అనమాట. నేను నంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను. Thanks for watching. Bye.